aircel కంపెనీకి సంబంధించిన అద్భుతమైన విషయాలు, అసలు చిన్న కంపెనీగా మొదలైన aircel అగ్రస్థాయి కంపెనీగా ఎలా మారింది, కోట్ల మంది కస్టమర్లను ఎలా సంపాదించుకుంది, అగ్రస్థాయి నెట్వర్క్ కంపెనీలతో పోటీ ఇచ్చి విజయవంతంగా సాగుతున్న కంపెనీ ఉన్నట్టుండి నష్టాలకు వెళ్ళిపోవడం గల కారణాలు ఏంటి, aircel పతనానికి గల ఉన్న వ్యక్తి ఎవరు, aircel స్కామ్ చేసిందన్నారు, దాంట్లో నిజమెంత, ఈ కంపెనీ వెనకాల రాజకీయ డ్రామా ఎలా ఉండబోతుంది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. aircel అనేది ఒక mobile telecom organisation. Aircel company గురించి ఇప్పుడు టీనేజ్లో ఉండి మొబైల్ యూజ్ చేస్తున్న వారికి, కాలేజ్ స్టూడెంట్స్కి కూడా ఈ కంపెనీ పేరు తెలియకపోవచ్చు, ఈ పేరు కనీసం విని కూడా ఉండకపోవచ్చు. ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్లయితే దాదాపుగా సగం మందికి పైనే aircel నెట్వర్క్ని వాడారు. అప్పట్లో టాటా డోకోమో, యూనినార్, aircel ఇవన్నీ మిడిల్ క్లాస్ వల్ల బడ్జెట్ సేవింగ్ నెట్వర్క్స్. ఇంటర్నెట్ ఎక్స్పెన్సివ్గా ఉన్న రోజుల్లో మధ్యతరగతి వాళ్ళకి, యూత్కి మనీ అనేది చాలా సేవ్ అయ్యేది. అలాంటి aircel ప్రస్తుత కాలంలో కనుమరుగైపోయింది. అయితే ఈ కంపెనీ స్థాపించింది చిన్న కన్నన్ శివశంకరన్. ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో స్టార్ట్ చేశారు. ఇతను తమిళనాడుకు సంబంధించిన వ్యక్తి. ఇతను చెన్నై పెట్రోలియంగా ఉన్న అప్పటి ఎంఆర్ఎల్ కంపెనీ ఫ్యాబ్రికేషన్ మేనేజర్గా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్టెర్లింగ్ కంప్యూటర్స్ ని కొని కంప్యూటర్ రంగంలో చాలా మార్పులు తీసుకొచ్చి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ కాలంలో కంప్యూటర్ డెవలప్ అవుతున్న టైంలో తక్కువ ఖర్చులో కంప్యూటర్ వినియోగించడంలో స్టెర్లింగ్ కంప్యూటర్స్ కీలక పాత్ర పోషించింది. దీని ద్వారా శివశంకరన్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో టెలికమ్యూనికేషన్ అప్పుడప్పుడే డెవలప్ అవుతున్న సమయంలో ఆ అవకాశాన్ని గుర్తించిన శివశంకరన్ గారు టెలికమ్యూనికేషన్ సెక్టార్లో అడుగుపెట్టాలనుకున్నారు. నైన్టీన్ నైన్టీ నైన్ సంవత్సరంలో aircel అనే కంపెనీని స్థాపించారు. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో నెట్వర్క్ను అందించడమే ప్రధాన లక్ష్యంగా శివశంకరన్ గారు aircel ని స్థాపించారు. ముందుగా తమిళనాడులో సర్వీస్ స్టార్ట్ చేశారు. ముందుగా తమిళనాడులో సర్వీస్ స్టార్ట్ చేసి తక్కువ ధరకే సర్వీస్ అనేది మొదలుపెట్టింది. చాలా తక్కువ సమయంలో తమిళనాడులో aircel మంచి సేవలు అందించి స్టేట్ వైడ్ గా విస్తృతంగా ఎదిగింది. తమిళనాడులో విజయవంతంగా సేవలు అందించిన aircel ఇతర రాష్ట్రాల్లో కూడా సర్వీసెస్ అందించాలని నిర్ణయించుకుంది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా నెట్వర్క్లు పెంచుకుంటూ అన్ని రాష్ట్రాల్లోకి సేవలు అందించింది. సౌత్ ఇండియాలో ప్రజాదరణ పొందిన టెలికాం సంస్థగా ఎదిగింది. ఇది ఎక్కువగా మన ఇండియాలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఈ కంపెనీకి మంచి కస్టమర్ బేస్ అనేది ఉంది. సో ఆ టైంలో ఇండియాలో టాప్ సిక్స్ టెలికాం కంపెనీస్ లో aircel ఒకటిగా ఎదిగింది. ఇండియాలో అన్ని టెలికాం సర్కిల్స్ ని ఆపరేట్ చేయడానికి పాన్ ఇండియా లైసెన్స్ పొందింది. ఈ పాన్ ఇండియా లైసెన్స్ పొందిన తర్వాత తమిళనాడులో aircel విజయానికి కారణమైన వ్యూహాలను దేశవ్యాప్తంగా అమలు చేసింది. తక్కువ ధర, టారిఫ్ ప్లాన్లు, high quality network connectivity, customer care సర్వీసులు ప్రజలకు ఇవ్వడంతో aircel కంపెనీకి మరింత గుర్తింపు దక్కింది.
ఆ రోజుల్లో చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చినవి Airtel, Vodafone, Reliance communication, Tata Docomo, Uninor ఇలాంటి టెలికాం దిగ్గజాల నుండి తీవ్ర పోటీ ఎదురైంది. అయినప్పటికీ ఆ సమయంలో తీవ్రమైన పోటీ ఉన్నప్పటికీ మంచి ఆఫర్లు ప్రకటించి తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా మిగతా కంపెనీలు ప్రధాన నగరాలపై దృష్టి సాధించగా aircel గ్రామీణ ప్రాంతాలు టార్గెట్ చేసింది. గ్రామీణ ప్రాంతాలు నెట్వర్క్ సరిగా ఉండకపోవడం, టెలికాం సేవలు అందుబాటులో లేకపోవడం వల్ల ఆ ప్రాంతం యొక్క ప్రజలు టెలికాం వ్యవస్థ గురించి ఎదురు చూస్తున్నారని గ్రహించిన aircel ఎక్కువ నెట్వర్క్ లేని ప్రాంతాల మీద ఫోకస్ చేసింది. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ ప్లాన్లను, అన్లిమిటెడ్ కాలింగ్స్ ను ప్రవేశపెట్టింది. ఈ ఆఫర్లు వినియోగదారులని ఎంతగానో ఆకర్షించాయి. ఎక్కువసేపు మాట్లాడే వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడింది. ప్రజలకి ఈ నెట్వర్క్ సర్వీస్ బాగా నచ్చాయి. ఇలాగా కస్టమర్ బేస్ ని దేశవ్యాప్తంగా విస్తరించబడింది. ఈ సందర్భంలో కస్టమర్స్ ఆర్థిక భారం లేకుండా స్వేచ్ఛని పొందారు. రెండు వేల పదిలో భారత ప్రభుత్వం త్రీ జీ స్పెక్ట్రమ్ కోసం పశ్చిమ బెంగాల్, తమిళనాడు, ఢిల్లీ మరియు మహారాష్ట్ర ప్రాంతాల్లో త్రీ జీ సేవలు అందించడాన్ని aircel త్రీ జీ స్పెక్ట్రమ్ గెలుచుకుంది. దీని ద్వారా వినియోగదారునికి ఇంటర్నెట్ సేవలు, కొత్త డేటా ఆఫర్లు మరియు హై క్వాలిటీ వీడియో కాల్స్ సౌకర్యాన్ని అందించింది. ఈ సర్వీస్ అనేది రోజువారీ అవసరాలకి కమ్యూనికేషన్ విభాగంలో సులభంగా వీడియోలను స్ట్రీమ్ చేసుకునే అవకాశం త్రీ జీ అందించడంలో aircel కొత్త కస్టమర్లని ఆకర్షించింది. రెండు వేల పదకొండు నాటికి సిక్స్టీ మిలియన్ సబ్స్క్రైబర్స్ దాటి భారతదేశంలోనే టాప్ ఫైవ్ నెట్వర్క్ టెలికాం ఆర్గనైజేషన్గా గుర్తింపు పొందింది. దీని తర్వాత నాలుగు సంవత్సరాల వ్యవధిలోనే పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళిపోయింది. రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తిగా ఆర్థిక సంక్షోభంతో దివాళా తీసింది. ఉన్నట్టుండి aircel ఎందుకు దివాళా తీసింది? ఇది తెలియాలంటే వెనక్కి వెళ్ళి చూస్తే రెండు వేల ఐదులో మలేషియా కేంద్రంగా ఉన్న మ్యాక్సిస్ కమ్యూనికేషన్ అనే సంస్థ సెవెంటీ ఫోర్ పర్సెంట్ షేర్ కొనుగోలు చేసింది. శివశంకరన్ గారు విదేశీ పెట్టుబడుల సహాయంతో ఇండియా మొత్తం ఎక్స్పాన్షన్ చేశారు. ఆ సమయంలో aircel కొత్త రాష్ట్రాల్లోకి విస్తరించడానికి భారీగా పెట్టుబడులు పెట్టింది. టూ జీ ప్లాన్లు, తక్కువ కాలింగ్ రేట్లు, యువత కోసం ప్రత్యేక ప్లాన్లు, బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ తర్వాత స్థానంలో ఉన్న అతిపెద్ద నెట్వర్క్ గా ఎదిగింది. దాని తర్వాత aircel పతనానికి మరో ముఖ్యమైన మలుపు two G spectrum scam. Two G spectrum scam అనేది భారతదేశ రాజకీయ చరిత్రలో జరిగిన ఒక పెద్ద అవినీతి కేసు. ఇది రెండు వేల ఎనిమిదిలో జరిగింది. అప్పటి టెలికమ్యూనికేషన్ మంత్రిగా ఉన్న ఏ రాజా ఆధ్వర్యంలో టూ జీ మొబైల్ స్పెక్ట్రమ్ లైసెన్స్లను అన్యాయంగా మార్కెట్ విలువల కన్నా చాలా తక్కువ ధరకు కొని కొన్ని కంపెనీలకు కేటాయించాయి. ముందుగా స్పెక్ట్రమ్ అంటే ఏంటంటే ఇందులో మొబైల్ నెట్వర్క్ల కోసం ఉపయోగించే రేడియో ఫ్రీక్వెన్సీస్. ఇవి చాలా ఎక్స్పెన్సివ్. అయితే ఇది ప్రభుత్వమే టెలికాం కంపెనీలకి కేటాయిస్తుంది. అసలు ఈ స్కామ్ ఎలా జరిగిందంటే రెండు వేల ఎనిమిదిలో ఎలాంటి టెండర్ లేకుండా లైసెన్స్లకు తొలుత వచ్చిన కంపెనీలకు మాత్రమే ఇచ్చారు. ఈ స్పెక్ట్రమ్ మార్కెట్ ధర కంటే తక్కువకి అమ్మడం వల్ల గవర్నమెంట్కి లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు నష్టం వచ్చిందని ఆరోపణలు వచ్చాయి. అలాగే అర్హత లేని చాలా కంపెనీలకు స్పెక్ట్రమ్ లైసెన్సులు ఇచ్చారు. తర్వాత కంపెనీలు ఆ లైసెన్సులు మరో కంపెనీలకు అధిక ధరకు అమ్మి లాభం సంపాదించాయి.
ఈ స్కామ్ అనేది రెండు వేల పదకొండులో బయటపడింది. దాని మీద సిబిఐ విచారణ జరిగింది. ఈ విచారణలో నిందితులుగా అప్పటి టెలికాం మంత్రి ఏ రాజా, డిఎంకే పార్టీకి సంబంధించిన వ్యక్తి, రాజ్యసభ సభ్యురాలైన కనిమొళి గారిని, మ్యాక్సిస్ కమ్యూనికేషన్ సీఈఓని, ఇంకా పలువురు ప్రభుత్వ అధికారులు మరియు టెలికాం ప్రతినిధులు అందరినీ గుర్తించి రెండు వేల పదిహేడులో ప్రత్యేక కోర్టు అందరినీ నిర్దోషులుగా వదిలేశారు. దీనికి సరైన సాక్ష్యాలు లేవని కోర్టు పేర్కొంది. అయినప్పటికీ ఈ స్కామ్ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ అవినీతిపై ప్రజల నమ్మకాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. ఎప్పుడైతే టూ థౌజండ్ ఫైవ్ విదేశీ పెట్టుబడులతో సెవెంటీ ఫోర్ పర్సెంట్ షేర్ని పెట్టుబడి పెట్టిన కంపెనీ మ్యాక్సిస్ కమ్యూనికేషన్స్ అప్పటి నుండి aircel పైన పూర్తి ఆధిపత్యం చెలాయించింది. తర్వాత ఆ కంపెనీ శివశంకరన్ గారిని మిగిలిన వాటా మ్యాక్సిస్ కమ్యూనికేషన్ అమ్మాలని రాజకీయంగా ఒత్తిడి తీసుకొచ్చింది. చాలా తక్కువ ధరకే ఆక్యుపై చేసింది. తర్వాత టూ జీ స్కామ్ ఒప్పందం పర్మిషన్స్ త్వరగా రావడం వల్ల అనుమానాలకు దారితీసింది. అలాగే మ్యాక్సిస్ కమ్యూనికేషన్ కంపెనీకి స్పెక్ట్రమ్ లైసెన్సులు మంజూరు చేసింది. ఈ కుంభకోణంలో కోట్లాది రూపాయల నష్టం దేశ ఆర్థిక వ్యవస్థపై పడింది. ఈ టూ జీ ఒప్పందం స్కామ్ వ్యాపార స్థాయిని మించి రాజకీయ న్యాయ రంగాలకు తీసుకెళ్లింది. తర్వాత రెండు వేల పద్నాలుగు నాటికి కంపెనీకి పదిహేను వేల కోట్లకు పైగా అప్పులయ్యాయి. ఆ అప్పులను తీర్చలేకపోయింది. రెండు వేల పదహారులో వచ్చిన రిలయన్స్ జియో ఉచిత కాల్స్, డేటా ఆఫర్ల వల్ల ఇతర టెలికాం కంపెనీలు నష్టాల్లో పడ్డాయి. దీంట్లో aircel కూడా ఒకటి. aircel తక్కువ ధరలో పోటీ ఇవ్వలేక నష్టాల్లో పడింది. దాని తర్వాత నెట్వర్క్ ప్రాబ్లమ్స్, కాల్ డ్రాప్లు ఎక్కువైపోయినాయి. కస్టమర్స్ నిలబెట్టుకోలేకపోయింది. నెమ్మదిగా ఇతర నెట్వర్క్లకు మారిపోవడం జరిగింది. ఆ తర్వాత రిలయన్స్ కమ్యూనికేషన్స్ తో aircel కంపెనీ కలవాలనుకుంది. అది సాధ్యం కాలేదు. ఆర్థిక పరిస్థితులు మరింత దెబ్బతిన్నాయి. నెమ్మదిగా వినియోగదారుల నమ్మకం కోల్పోయింది. ఎంప్లాయీస్ కి శాలరీస్ ఇవ్వలేకపోయింది. కొన్ని వేల ఉద్యోగాలు పోయినాయి. సో రెండు వేల పద్దెనిమిది నాటికి ఇరవై వేల కోట్ల వరకు అప్పు అనేది పెరిగింది. కట్టలేని పరిస్థితి. దీంతో బ్యాంకులు రికవరీ కేసులు కూడా వేశాయి. టవర్ల కంపెనీలు కూడా పాత బకాయిలు చెల్లించకపోవడంతో సేవలు నిలిపివేశారు. కోట్లాది మంది వినియోగదారులు సిగ్నల్స్ లేకుండా మిగిలారు. నెంబర్ పోర్టబిలిటీ ద్వారా ఎయిర్టెల్, జియో, వోడాఫోన్ వైపు నెట్వర్క్ చేంజ్ అయ్యారు. వినియోగదారుల వద్ద రీఛార్జ్ మిగిలి ఉన్నా తిరిగి చెల్లించలేదు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎన్సిఎల్టీ అంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ వద్ద దివాలా దరఖాస్తు చేసింది. టూ థౌజండ్ ఎయిటీన్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న పూర్తిగా aircel సర్వీస్ని నిలిపివేసింది. టూ థౌజండ్ ఎయిటీన్ మార్చి నాటికి అధికారికంగా దివాలా ప్రకటించింది. సో aircel కంపెనీ పెద్ద మొత్తంలో అప్పులు, నెట్వర్క్ సమస్యలు, రిలయన్స్ మెర్జ్ అవ్వడం విఫలం కావడంతో ఆర్థికంగా కుంగిపోయి అధిక పెట్టుబడులు అయిపోయి మిగతా కంపెనీలకి పోటీ ఇవ్వలేక చివరికి దివాలా ప్రకటించి మూసేశారు. aircel ఈ విధంగా శక్తివంతంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఎదిగి చివరికి రెండు వేల పద్దెనిమిదిలో విషాదంగా మూసింది. Thank you.